నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. పార్లమెంటు ముందు శ్రీరామచంద్ర స్వామి విగ్రహం ప్రతిష్ఠించాలని నాగభైరవ స్వామీజీ డిమాండ్ చేస్తున్నారు. అయితే దీని వెనుక ఉన్న కారణం ఏంటి, ఇంకా ఇతర విషయాలేంటి అనేది అడిగి తెలుసుకుందాం స్వామీజీ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. యావన్ మంది ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ అయోధ్య శ్రీరామ పట్టాభిషేక ఆశీస్సులు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
నమస్కారం స్వామీజీ, welcome to ManamTV. Swamiji, మీరు పార్లమెంట్ ముందు శ్రీరాముడి విగ్రహం ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు? దీని వెనుక కారణం ఏంటి?
మనం రామాయణాన్ని కనుక పరిగణనలో తీసుకుంటే ఆ రాములు వారికి రాజనీతి చాలా, అంటే రాజుకుండవలసినటువంటి లక్షణాలతో పాటు రాజనీతిని కూడా ఆయన రామాయణంలో చివరి ఘట్టం వరకు కూడా ఆయన అనుక్షణము కూడా ఆయన ప్రదర్శిస్తూ వచ్చాడమ్మా. ఆయన ప్రజలందరినీ కూడా కన్న బిడ్డ వలె కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ రాజనీతిని అనుసరిస్తూ రాజధర్మాలకు ఎక్కడా కూడా మచ్చ తేకుండా ఆయన రాజ్యపాలన చేశాడమ్మా. అందువల్ల పార్లమెంటు ముందు ఖచ్చితంగా రాములు వారి యొక్క శ్రీరాములు వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ట చేసి తీరాలమ్మా. ఎందుకంటే మనం అమెరికాలో చూసుకున్నాం, ఒబామా గారు పరిపాలన చేసినప్పుడు ఆయన మెడలో మీరు పరిశీలించి ఉండవచ్చు, ఒక లాకెట్ ఉందమ్మా. ఆ లాకెట్లో ఆయన ఏం చేశాడంటే మైక్రో అక్షరాల్లో ఉన్నటువంటి హనుమాన్ చాలీసని రామాయణాన్ని కూడా ఆయన ఆ లాకెట్లో ధరించి ఆయన రాజ్య పరిపాలన చేశాడమ్మా.
ఓ, చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం.
అంటే మీరు గమనించాలి.
అవునవును.
ఎందుకు చెప్తున్నానంటే ఇతర దేశస్థులు ఇతర సాంప్రదాయం కలిగిన వారే రాముని యొక్క గొప్పతనం తెలుసుకుని ఆయన అడ్మినిస్ట్రేషన్ తెలుసుకుని దాన్ని ధరించి ఆయన ఫిలాసఫీ అనుసరించినప్పుడు మరి మన భారతదేశంలో ఖచ్చితంగా పెట్టి తీరాలమ్మా. ఎందుకంటే ధర్మం కలియుగంలో ఒక పాదం మీదకి వచ్చేసింది. దయచేసి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ధర్మాన్ని ఏం చేయాలంటే మనం కాపాడుకోవాలి. అందుకు రామ్ కీ రక్ష దేశ్ కీ రక్ష, గోవుకి రక్ష దేశ్కి రక్ష అన్నారు. అంటే రాములు వారి యొక్క ఆలయాన్ని కాపాడుకోవడం, ఆయన్ని మనం కాపాడటం చేస్తే ఆయన మనందరినీ కూడా శ్రీరామ రక్షగా కాపాడుతాడు. అలాగే గోవులు కూడా అమ్మ, గోకి రక్ష దేశ్కి రక్ష అని చెప్పి నినాదం ఖచ్చితంగా అందరం పాటించాలి. గోవుని మనం ఒక పసిబిడ్డలాగా ఖచ్చితంగా కాపాడి తీరాలమ్మా. అందువల్ల పార్లమెంట్ ఎదురుగుండా శ్రీరాములు వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు అక్కడ ఎవరైతే లోపలికి ఆ రాజకీయ నాయకులు వెళ్తారో, లేకపోతే ఎవరైతే మంత్రులు వెళ్తారో వారందరూ కూడా రాములు వారిని దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళకు ఒక రకమైనటువంటి నియమబద్ధత, ఒక భయం, ప్రజల పట్ల మనం ఆసక్తిగా ధర్మాన్ని పాటిస్తూ వారందరినీ కాపాడాలి అని చెప్పి ఒక విధమైనటువంటి ఉత్తేజం రాములు వారి విగ్రహం వల్ల ఖచ్చితంగా కలిగి తీరుతుందమ్మా. అందువల్ల ప్రతిష్ఠ చేయడంలో ఏమాత్రమూ తప్పు లేదు. ప్రపంచ దేశాలే రామాయణ ఫిలాసఫీని అనుసరిస్తున్నాయమ్మా అనేక దేశాలు. అందువల్ల దాంట్లో ఏ విధమైనటువంటి తప్పు లేదు. అందువల్ల త్వరగా అందరూ కూడా ఢిల్లీలో హస్తినాపురంలో ఉన్న వారంతా కూడా యోచన చేసి పార్లమెంటు ఎదురుగుండా కూడా రాములు వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
మరి పార్లమెంట్ ముందు ప్రతిష్ఠించినట్టయితే మనకి విభేదాలు రావంటారా? మతపరమైన విభేదాలు?
ఇది విభేదాలనేవి ఎక్కడా తావులేదు. ఎందుకంటే రాజనీతిని అంటే ఒక రాజు పరిపాలించేటప్పుడు ఏ విధమైనటువంటి ధర్మాన్ని పాటించాలి, ఏ విధమైనటువంటి న్యాయాన్ని ప్రజలకి చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని మనకి ఆయన కళ్ళ కట్టినట్టుగా ఆయన చూపెట్టడం జరిగిందమ్మా ఆయన రాజ్యపాలనలో. అందువల్ల అటువంటి విభేదాలు ఎక్కడా కూడా అవకాశం లేదమ్మా. ఎందుకంటే హిందూ ధర్మం అమ్మా, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు మనది. హిందువు అనేది హైందవ సాంప్రదాయం అమ్మా. అందుకని ఒక ధర్మానికి చెందింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని అనుసరించి తీరాలి. ఇప్పుడు చెప్పాను కదమ్మా, ఇతర దేశస్థులే ఇతర మతస్థులే ఈ యొక్క మార్గం చాలా ఆధ్యాత్మిక పరంగా ఉంది, చాలా విషయాన్ని పరిజ్ఞానాన్ని సూచిస్తోంది అని చెప్పి వారందరూ కూడా అనుసరిస్తున్నారు. కాబట్టి దీంట్లో ఏ విధమైనటువంటి విభేదాలు రావని చెప్పి మనం చెప్పవచ్చమ్మా.
అయితే ఇప్పుడు మన భారతదేశం తెలుగులో భారతదేశం అంటాము.
మనం ఇంగ్లీష్లో వచ్చేసి ఇండియా అంటాం. అయితే ఈ మధ్య కాలంలో తాజాగా వినిపిస్తుంది ఏంటంటే అందరూ భారత్ ఇండియాని తీసేసి మొత్తానికి భారత్ అనే నేమ్ చేంజ్ చేయాలి అని అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
అమ్మా ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకంటే మనం మహాసంకల్పం చెప్పినప్పుడు భరత వర్షే భరత ఖండే అని చెప్పి సంకల్పం చెప్పుకొస్తున్నామమ్మా. అంటే భరతుడు పరిపాలించాడు కాబట్టి దీన్ని మనం భరత ఖండంగా చెప్తాం. జై భారత్ అంటే ఎంత బాగుందమ్మా, చూశారు కదా. అందువల్ల జై భారత్ అని చెప్పి అంటే ఈ భారత్ అనేది న్యూమరాజికల్గా అలాగే ఒక ఆ పేరులో ఉన్నటువంటి ఆ జ్యోతిష్యమాన ప్రకారం భారత్ అని చెప్పి ఇండియాకు ఆ పేరు పెడితే ఇంకా మనం అధిక స్థాయిలో అన్ని రంగాల్లో కూడా ఎదరికి వెళ్ళడానికి చాలా అవకాశం ఉందమ్మా. అలాగే పేదరిక నిర్మూలన అవుతుంది, అలాగే ప్రజలందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. అందువల్ల భారత్ అని చెప్పి ఖచ్చితంగా పేరుని నిర్ణయం చేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతున్నానమ్మా.
అసలు భారతదేశానికి భారతదేశం అనే పేరు ఎలా వచ్చింది గురువుగారు?
అమ్మా ఇది చెప్తున్నాను కదమ్మా, మనకి మహాసంకల్పాన్ని చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు భరత వర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే శ్రీరంగపట్టణ ఉత్తర ప్రదేశే అని చెప్పినట్లుగా భరతుడు పరిపాలించాడు కాబట్టి ఆ భరతం మీదే అంటే ఆ భారతదేశము అన్న పేరు దీనికి వర్తించిందమ్మా. మనకి దైవభక్తితో పాటు దేశభక్తి కూడా ఉండాలి కాబట్టి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయడంలో ఏమాత్రము సందేహించకుండా పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే చాలా ఆదర్శప్రాయంగా ఉంటుందమ్మా. మనం ప్రజలకి ఏదో ఉపకారం చెయ్యాలి అని చెప్పేటటువంటి ఆ మార్గాన్ని అక్కడ రాములు వారు ప్రత్యక్షంగా నిర్దేశిస్తున్నట్లుగా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేటప్పటికి వారికి అనిపిస్తుందమ్మా. వారు అదే దృష్టితోటి వారు లోపలికి వెళ్ళి ఆ పనిని ఖచ్చితంగా చేయగలుగుతారు. అప్పుడు ప్రజలందరికీ కూడా సమన్యాయం ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా.
చాలా చక్కగా వివరించారు. వచ్చినందుకు కృతజ్ఞతలు.
శుభమస్తు.